నిమ్మగడ్డితో టీ తయారు చేయడము. ఈ నిమ్మగడ్డి నర్సరీ నుండి కొనుక్కొచ్చింది కాదండి, వాయన ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఫారెస్ట్ నుండి తీసుకొచ్చి బాల్కనీలో పెంచుకుంటున్నాను. టీ చేయడానికి కొన్ని ఆకులను తెంపుకొని శుభ్రంగా కడిగి వాటిని గట్టిగా ముడివేసి వాటర్ పోసి మరిగించుకోవాలి. మనకి దగ్గు జలుబు సమస్య ఉన్నట్లయితే అందులో అల్లంను మిరియాలను కచ్చాపెచ్చాగా దంచి మరిగించుకొని తాగాలి. నాకు జలుబు సమస్య లేదు కాబట్టి నేను నార్మల్ వాటర్ని మరిగిస్తూ ఉంటున్నాను. బాగా మరిగిన తర్వాత వాటిని వడకట్టుకొని అలాగే తాగొచ్చు, లేదంటే అందులో ఒక స్పూన్ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీయదనం కోసం వన్ స్పూన్ హనీ యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగే తాగినట్లయితే చాలా బాగుంటుంది. మన కడుపు ఉబ్బరంగా అనిపించినప్పుడు, కొంచెం నొప్పిగా అనిపించినప్పుడు, చాలా హెవీగా తిన్నామని అనిపించినప్పుడు ఈ టీ తాగినామంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. చాలా బాగా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. నిమ్మగడ్డితో tea తయారు చేయడము. ఈ నిమ్మగడ్డి నర్సరీ నుండి కొనుక్కొచ్చింది కాదండి, వాయన ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఫారెస్ట్ నుండి తీసుకొచ్చి బాల్కనీలో పెంచుకుంటున్నాను. టీ చేయడానికి కొన్ని ఆకులను తెంపుకొని శుభ్రంగా కడిగి వాటిని గట్టిగా ముడివేసి వాటర్ పోసి మరిగించుకోవాలి. మనకి దగ్గు జలుబు సమస్య ఉన్నట్లయితే అందులో అల్లంను మిరియాలను కచ్చాపెచ్చాగా దంచి మరిగించుకొని తాగాలి. నాకు జలుబు సమస్య లేదు కాబట్టి నేను నార్మల్ వాటర్ని మరిగిస్తూ ఉంటున్నాను. బాగా మరిగిన తర్వాత వాటిని వడకట్టుకొని అలాగే తాగొచ్చు, లేదంటే అందులో ఒక స్పూన్ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీయదనం కోసం వన్ స్పూన్ హనీ యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగే తాగినట్లయితే చాలా బాగుంటుంది. మన కడుపు ఉబ్బరంగా అనిపించినప్పుడు, కొంచెం నొప్పిగా అనిపించినప్పుడు, చాలా హెవీగా తిన్నామని అనిపించినప్పుడు ఈ టీ తాగినామంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. చాలా బాగా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.